సుఖినో భవంతు. శుభ మంగళవారం. అందరికీ నమస్కారం. ఇప్పుడు చదరం వెంకట్రావు గారు మనకు పరిచయం చేసిన శ్లోకాలు డెబ్బై తొమ్మిది, ఎనభై. కోటి కాంతుల దివ్యధామము కోరి చేరిరి భక్తులన్, సాటిలేనిది దివ్యధామము సామగానములచ్చటన్, పాటలెన్నియు నిత్యమ నిత్యమచ్చట పాడుచుండిరి దివ్యులున్, ఆట అయినను పాటలైనను హర్షమౌగద ఈశ్వరా. అద్భుతంబుగ సూర్యచంద్రుల ఆకాశంబున నిల్పియున్, అద్భుతంబుగు లీలలెన్నియు హర్షమందగ చేసితే, అద్భుతంబుగ తారలెన్నియు ఆకాశంబున నిల్పితే, అద్భుతంబుగ సృష్టి చేసిన ఆత్మరూపుడవీశ్వర, ఆత్మరూపుడవీశ్వర. ధన్యవాదం.